హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసరికి సూపర్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. దీంతోపాటు ఇంకా jewelleryhaul కూడా నేను లాంగ్ వీడియో అయితే చేశాను. నా ఛానల్ నేమ్ కింద ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. నా ఛానల్లో ఇంకా meeshoకి సంబంధించి jewelleryhauls చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే చూడండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా లాంగ్ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి. ఈ పీస్ వచ్చేసరికి ఎంత బాగుందంటే బాబా, Meeshoలో ఇంత మంచి మంచి ప్రోడక్ట్స్ పెడుతున్నారేంటో. ఫస్ట్ ఆ పేపర్స్ అన్నీ చూసి ఏంటి ఏదో అయ్యింది, లోపల ఇంకేం లేనట్టుంది అనుకున్నా, కానీ ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. ఇదైతే సూపర్ ఉందండి నెక్లెస్. అసలు నచ్చితే అసలు మిస్ చేసుకోకండి, అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతుంది అనమాట. కింద మనకి రామ్ పరివార్ లాగా అయితే ఇచ్చి బొట్టుమాలలో రౌండ్ షేప్ ఉంటుంది కదా, దాని చుట్టూ అయితే వైట్ స్టోన్స్ అయితే ఇచ్చారనమాట. వాటి షైన్ చూసారా ఎంత బాగుందో. కింద పర్ల్స్ అయితే హ్యాంగ్ చేశారు. మధ్య మధ్యలో మనకైతే పింక్ అండ్ గ్రీన్ వాటితోటి అయితే బీడ్స్తో అయితే హ్యాంగింగ్ ఉందనమాట. పైన అంతా మనకి అట్లాగే అదే కాంబినేషన్లో రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే స్టోన్స్ అయితే ఇచ్చారు. పైన వచ్చేసరికి మళ్ళీ చిన్న పర్ల్స్తో అయితే డీటెయిలింగ్ ఇచ్చారనమాట. సూపర్ ఉంది కదా. మీకు ఎలా అనిపించింది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే ఇప్పుడు చూద్దాము. ఇవి కూడా నెక్లెస్ లాగే చాలా క్యూట్గా ఉన్నాయండి. కొంచెం లాంగ్ వస్తాయి. మనకి స్టడ్ దగ్గర ఏంటంటే ఇట్లా ఓవల్ షేప్ లాగా ఇచ్చి మధ్యలో గ్రీన్ స్టోన్తో చుట్టూ వైట్ అండ్ పింక్తో అయితే డిజైన్ చేశారనమాట. దాని కింద పింక్ స్టోన్ అయితే ఇచ్చి కింద గ్రీన్ అండ్ పింక్తో హ్యాంగ్ అయితే చేశారు బీడ్స్. Meeshoలో ఇప్పుడు సేల్ నడుస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.